ఏమ్మా వంకాయలు ఏం రేటమ్మా?
చెప్తాను. వంకాయలు అరవై పెట్టినాం సార్.
అరవై పెట్టిందా? ఇచ్చేది ఏం రేటు చెప్పు.
నలభై ఇస్తాను.
అమ్మా, అరవై రూపాయలు చెప్పి నలభై రూపాయలు ఇస్తారా? అయ్యో, ఏం బా ఏమ్మా మీకేం ప్రాబ్లం లేదు, ఎవరు ఇబ్బంది ఏం లేదు మీకు, ఎవరు ఇబ్బంది పెడతలేదు ఏమి?
ఏమి ఇబ్బంది లేదు. ఏమి
అమ్మా బాగా ఇట్లే కష్టపడి ఇంకా బాగా ఏమే నిదానంగా వెనక నెక్స్ట్ బండి పెట్టాలా, బండి పెట్టి అమ్మట హోల్సేల్ స్టార్ట్ చేయాలి, ఇద్దరు పెట్టినా ఏమే ఇటుకే మర్చిపోకూడదు.
సార్.
ఫేమస్ సార్.
దావణగిరి బోర్డు అన్ని చిన్న పెట్టి స్టార్ట్.
పెడదాం పెడదాం సార్.
ఆ ఉగ్రాన్ని చూస్తే తినాలనిపిస్తుంది మాకే. ఈ ప్రచారం జరుగుతూ ఉంది గత పది రోజులుగా. ఈరోజు మూడో వార్డు కంప్లీట్ చేసుకుని నాలుగో వార్డులో ప్రచారం చేస్తూ ఉన్నాము. ప్రతిరోజు కూడా చూస్తున్నాం కాబట్టి ఎక్కడ పోయినా అవ్వ అవ్వ కానీ, తాత కానీ, చెల్లి కానీ, అక్క కానీ, ఆ తమ్ముడు కానీ, అన్న కానీ ప్రతి ఒక్కరు ఎవరు అడిగినా కూడా ఎందుకంటే జగనన్న మాకంతా మంచి చేస్తుంది కాబట్టి ఆయన ఆయన రుణంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఆ ఓట్లని కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి రెండోసారి సీఎంగా చేసేదానికి జనాలంతా రెడీగా ఉన్నారు. ఎందుకంటే దాదాపు పది సంవత్సరాలుగా ఇక్కడ ఒక రోడ్డు కూడా వేయలేదని జనాలు చెప్తుంటే పది సంవత్సరాలుగా రోడ్లు వేయలేదు ఇక్కడ టౌన్లో. అటువంటిది ఇప్పుడు మన గడప గడప ప్రోగ్రాం పరంగా ప్రతి సచివాలయానికి ఇరవై లక్షల అమౌంట్ గ్రాంట్ వచ్చింది కాబట్టి రోడ్డు కూడా వేస్తూ ఉన్నారు. అదేవిధంగా రోడ్లు వేస్తూ ఉన్నారు. ఇంకా అదేవిధంగా ఇప్పుడు ఇరవై ఒకటి కూడా జీవో ఇచ్చే శాంక్షన్ కాబట్టి ఖచ్చితంగా ఎన్నికలైన తర్వాత ఇక్కడ డ్రైన్ చేసి రోడ్లు కూడా వేసేదానికి కార్యక్రమం చేస్తాం కాబట్టి సంక్షేమంతో పాటు ఆ అభివృద్ధి కూడా కంప ముఖ్యమైన కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు కంటిన్యూ ఉంటాయి. దీంతో పాటు ఉంటూ జరుపుతూ అభివృద్ధి కార్యక్రమం కూడా చేసే చేసేదానికి చేసి రాయదుర్గంని ఒక మంచి మున్సిపాలిటీగా తయారు చేసేదానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను.